మరియు స్త్రీలను అణకువయు స్వస్థబుద్ధి గలవారై యుండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకును స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. అయితే ఆరోగ్యకరమైన మనసు అని, ఆరోగ్యకరమైన బుద్ధి అని అలాగా వచ్చింది. సరే, ఇది చాలా వెరైటీగా ఉంది, అసలు స్వస్థ బుద్ధి అంటే ఏంటి అని ఆలోచించినప్పుడు సేవకుల్ని అడిగినప్పుడు సేవకులు కూడా ఈ మాట చెప్పారు అర్థమయ్యే విధముగా స్పష్టంగా. ఏంటంటే స్వస్థ బుద్ధి అంటే ఒకటి బలమైన ఆలోచన, బలమైన బుద్ధి, బలమైన మనసు, లేదా శ్రేష్టమైన మనసు, లేదా మంచి మనసు. స్వస్థ బుద్ధి అంటే ఇప్పుడు మంచిని చేస్తే మంచి అంటాము, చెడుని చేస్తే చెడే అంటాము. మంచి చెడు రెండూ ఉన్నాయి. అయితే ఈ స్వస్థ బుద్ధి కలిగిన వారుగా ఉండాలి. ఆ స్వస్థ బుద్ధి కలిగిన వారుగా ఉండాలంటే మనం ఏం సంపాదించుకోవాలి, ఏం కలిగి ఉండాలి? ఆ స్వస్థ బుద్ధి అంటే అసలు ఏంటి? బైబిల్లో ఎవర ఎవరైనా ఉన్నారా? ఆ స్వస్థ బుద్ధి కలిగిన వారు ఎవరైనా ఉన్నారా అని వాక్య ధ్యానం నేను ఆలోచించినప్పుడు ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు కూడా మరియు స్త్రీలను అనుకువయు స్వస్థ బుద్ధి గలవారై అని ఇక్కడ క్లియర్గా స్పష్టంగా రాయబడి ఉన్నది. అయితే ఆ స్వస్థ బుద్ధి గలవారై అంటే బలమైన ఆలోచన, బలమైన మంచి మనస్సు గలవారంగా మనం ఉండాలి. అయితే ఇందులో నుండి ఇద్దరు వ్యక్తులనే నేను మీకు చూపించి వాక్యాన్ని ముగిస్తాను, ఎక్కువసేపు వివరించను, ఇసిగించను. ఇద్దరు వ్యక్తులే. ఒకటి స్వస్థ బుద్ధి అంటే మంచి మనసు, ఆరోగ్యమైన బుద్ధి కలిగిన వారు. లేదు ఇంకొకరు బలహీనమైన బుద్ధి అంటే బలహీనమైన బుద్ధి అలా ఆ కలిగిన వారు ఎవరో వాక్య ధ్యానంలో నుంచి ఇద్దరిని మాత్రమే చూపించి వాక్యాన్ని ముగిస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.